Bahubali ఈ మూవీ కోసం ప్రేక్షకులు దాదాపు మూడు సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు. లాంగ్వేజ్ అనేది తేడా లేకుండా ఇండియాలోని ప్రతి సినిమా లవర్ ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నాడు. మొన్నటి వరకు South Indian movies, North Indian movies అనే డిఫరెన్స్ ఉండేది. ఒక విధంగా చెప్పాలంటే బాలీవుడ్ వాళ్ళు తెలుగు సినిమాను తక్కువగా చూసేవారు. ఎన్నో గొప్ప సినిమాలు తెలుగులోనే వచ్చాయి. కానీ బాలీవుడ్ వాళ్ళు అంత గ్రేట్ వాల్యూను తెలుగు సినిమాకి ఆదరించడంలోనూ అవార్డు విషయంలోనూ ఇచ్చేవారు కాదు. మగధీర, ఈగ, కిక్, రెడీ, పోకిరి లాంటి కొన్ని తెలుగు సినిమాలే బాలీవుడ్ ప్రేక్షకులకు పరిచయం. నిన్ననే Bahubali Trailer రిలీజ్ అయింది. ఈ Bahubali Trailer ఎలా ఉందంటే ఇది మా తెలుగోడి సినిమా అని గర్వంగా అందరు చెప్పుకునే విధంగా ఉంది. మొన్నటి వరకు North Indian cinema, South Indian cinema అని వేరు చేసి చూసే నార్త్ ఇండియన్ సినిమా లవర్స్ ఇది North Indian cinema, South Indian cinema అని వేరు చేసి మాట్లాడొద్దు, ఇది ఇండియన్ సినిమా అని Bahubali గురించి చెబుతున్నారు. ఇప్పుడు అర్థమైందనుకుంటా తెలుగు సినిమా దమ్ము. కొందరు బాలీవుడ్ డైరెక్టర్స్ పాకిస్తాన్ ఆడియన్స్ని క్యాష్ చేసుకోవడం కోసం మన ఇండియన్ వాల్యూస్ని, కల్చర్ని, హిస్టరీని వదిలేసి పాకిస్తాన్ స్టోరీస్ని, హీరోస్ని తీసుకొని సినిమాలు తీస్తుంటే మన తెలుగు సినిమా ఇండియన్ సినిమా వాల్యూస్ని కాపాడుతూ పెంచుకుపోతుంది. అందుకే రాజమౌళి గారికి Bahubali లాంటి సినిమా మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.